Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నైతే మనకు చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ డబ్బులనే మనకు ఈరోజు జిల్లాలకు పడ్డాయండి. అయితే ఏ జిల్లాలకు పడ్డాయి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీకు డబ్బులు పడుతున్నాయా లేదా, సో ఎక్కడైనా నిలిపివేశారా, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు ఆ లింక్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినది లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే చేయూత పండగ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మహిళా దినోత్సవం వేళ అక్కాచెల్లెమ్మలకు సాయాన్ని అందించడము ఎంతో సంతోషం వేస్తుందని చెప్పేసి అనకాపల్లి సభలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది పాయింట్ ముప్పై ఆరు శాతం ఇక్కడ ఎస్పీఏలతో ఇక్కడ భిన్నాభి పొదుపు సంఘాలకు అయితే ఇక్కడ డిస్కౌంట్ సంబంధించి, అలాగే నేడు మనకు తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది శాతం అయితే రికవరీతో సంఘాలు దేశంలోనే నెంబర్ వన్. సో ఇక్కడ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇరవై వేల మనకు ఇరవై లక్షల ఎనిమిది వేల ముప్పై ఒక మంది లబ్ధిదారులకు ఐదు వేల అరవై కోట్ల రూపాయలు అయితే సాయం అయితే అందించారు. సో ఇక్కడ మనకు ఈ సాయం ఏదైతే ఉందో ఇది మనకు పద్నాలుగు రోజుల వరకు అయితే ఒక పండుగ లాగా అయితే మనకు ప్రతిరోజు పద్నాలుగు రోజుల వరకు అయితే అమౌంట్ అయితే వేస్తారండి. అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఏంటంటే మనకు ఎక్కడైతే విడుదల చేశారో అక్కడ పన్న పక్కన ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలకైతే ఈ రోజైతే అక్కడక్కడ డబ్బులు అయితే పడ్డాయి. సో మనకు రేపటి నుండి మనకు ఏ జిల్లాకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి నేను న్యూస్ పేపర్లో విత్ క్లిప్స్ ద్వారా ఆ జిల్లాలకు సంబంధించి ఆ ఊర్లకు సంబంధించి మీకు క్లారిటీగా వివరాలను తెలియజేస్తాను. కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసినటువంటి ప్లేసు అక్కడ పక్కన ఉన్నటువంటి సో ఎక్కడైతే పక్కన ఉన్న జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో అయితే జమ చేశారు. మిగిలిన జిల్లాలకు చాలా జిల్లాలకు అయితే ఇంకా పడలేదు. సో రేపు అయితే మీకు విత్ నోటిఫికేషన్ ద్వారా విత్ ప్రూఫ్ ద్వారా మీకు రేపు అయితే చూపిస్తానండి. సో ఇదండి మనకు పద్నాలుగు రోజుల వరకు అయితే వేస్తారు. ఎవరైనా ఎవరు టెన్షన్ పడకండి. సో వీడియో నచ్చింది లైక్ చేసుకుని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.